హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా నా ఛానల్లో సేవింగ్ ఐడియాస్ ఇంకా వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకా మరి మరి కొంతమందికి ఈ వీడియో అయితే షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా ఈరోజైతే మార్నింగ్ నుండి ఫైవ్ వరకు నేను చేసుకున్న వర్క్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. cooking ఇంకా టిఫిన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. మార్నింగే స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి cooking కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు వెళ్ళాక ఫ్రెష్ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. డైలీ పూజ చేసేసుకుంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో ఇంకా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకే కంపల్సరీ డైలీ అయితే పూజ చేసేసుకుంటాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొన్ని వర్క్స్ ఉంటే అవి చేసేసుకుంటున్నాను. ఇవైతే ధనియాలు కొంచెం తడి లెక్క అనిపిస్తుంది, అంటే వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం తేమలాగా అనిపిస్తే కొంచెం బయట గాలికి పెట్టేసుకున్న తర్వాత వీటిని గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఈరోజైతే D-mart కి వెళ్ళాలని ఫాస్ట్గా రెడీ అయిపోయాను. ఇంకా D-mart కి వెళ్ళే ముందైతే కొన్ని అయిపోయిన బాక్సెస్ అయితే వాష్ చేసుకుని పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీటిని క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటే వచ్చేసరికి ఇవి మొత్తం ఆరిపోయి ఉంటాయి. అందుకే ఫస్ట్ అయితే వీటిని వాష్ చేసుకున్నాను. నేను వచ్చేసరికి ఇవి ఆరిపోతాయి. అయిపోయిన వెంటనే వాష్ చేసుకుంటే వీటి మీద ఎక్కువ డస్ట్ పడకుండా నీట్గా ఉంటుంది. ఇట్లా చేసుకోవడం వల్ల ఇల్లు కూడా క్లీన్గా ఉంటుంది. D-mart కి వెళ్ళే ముందు అయితే ఇలా రాసేసుకొని పెట్టేసుకుంటాను. మనకు ఇలా చేయడం వల్ల మనం ఇంట్లో ఏమేమి లేవో అవన్నీ తెచ్చుకోగలుగుతాము. ఇట్లా ముందే ఫస్ట్ కిచెన్లో ఏమేమి ఉన్నావో అవి చూసేసుకొని లేనివి మాత్రం ఫస్ట్ అయితే రాసుకొని పెట్టేసుకుంటాను. ఇలా చేయడం వల్ల మనం అనవసరం లేని కొనకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. అందుకే ఫస్ట్ అయితే నేను లిస్టుని రాసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఫాస్ట్గా అయితే D-mart కి వెళ్ళేసి రావాలనేసి. ఇంకా ఇంట్లో కొంచెం కొంచెం ఉంటే వాటిని ఒక పె ఒక సైడ్కి పెట్టేసుకొని మిగతా వాటిని అయితే రాసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది రాయడం కంప్లీట్ అయిపోయింది. వెళ్ళే లోపు అయితే ఒక పని చేసేసుకొని వెళ్ళేస్తామని ఇదైతే ఫస్ట్ ధనియాలు ఆరబెట్టేసుకున్నా కదా, అవి కాస్త ఆరిపోయాయి.
ఇప్పుడైతే వీటిని కొంచెం వేయించుకొని గ్రైండ్ చేసుకొని పెట్టేసుకుంటే డైలీ వంటల్లోకి యూస్ చేసుకోవచ్చు. ఇందులో కొన్ని లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఇంకా యాలకులు ఉంటే యాలకులు కూడా వేసేసుకోండి. కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకొని పెట్టేసుకుంటాను. ఇవి వేయించుకున్న తర్వాత కొన్ని నువ్వుల్ని కూడా వేయించుకొని పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా నేను నువ్వుల్ని కొంచెం చారులో ఇంకా వంకాయ కర్రీ చేస్తే అందులో యూస్ చేస్తాను. అందుకే వీటిని అయితే వేయించుకొని పెట్టేసుకుంటాను. ఇవి వచ్చిన తర్వాత గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నాను. చూడండి, రెండు అయితే సీసాలో పెట్టేసుకున్నాను. మనము నువ్వుల్ని ఎప్పుడైనా వేడి తగ్గాక గ్రైండ్ చేసుకోవడం వల్ల చాలా పొడి పొడిగా వస్తాయి. మనము వెంటనే గ్రైండ్ చేసుకుంటే మొత్తం ముద్ద లెక్క అయిపోతుంది. ఎప్పుడైనా చల్లగైన తర్వాత నువ్వుల్ని పౌడర్ చేసేసుకోండి, అప్పుడైతే బాగొస్తుంది. ఇంకా చాలా రోజుల నుండి అయితే వెన్నపూస ఉంది, దానినైతే వేడి చేసుకొని పెట్టేసుకుంటాను. చాలా ఎక్కువ అవుతుంది ఈరోజు అయితే, ఎందుకంటే నేను ఒక ట్వంటీ డేస్ నుండి చేయట్లేదు, అదైతే చేసేసుకున్నాను. ఇంకా D-mart నుండి వచ్చేసిన వచ్చేసినాక ఈ సరుకులను అయితే సర్దుకొని పెట్టేసుకుంటా అని అన్నీ తీసేసుకొని ఒకసారి చెక్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. అన్నీ ఒకసారి కింద వేసేసుకొని మొత్తం నీట్గా సర్దుకొని పెట్టేసుకుంటాను. ఈరోజైతే అనవసరం లేని ఏమీ కొనలేదు, అన్నీ ఇంట్లోకి యూజ్ అయ్యేవే కొనేసుకొని వచ్చేసాను. ఇంకా ఈ క్లిప్స్ అయితే చాలా బాగున్నాయి, అందుకే తీసేసుకున్నాను. నాకు ఇవి ఫిఫ్టీ రూపీస్ అట్లా వచ్చేసాయి. ఇంకా మిగతా సరుకులను కూడా సర్దుకోవాలి. ఇవన్నీ బాక్స్లో వేసేసుకునేటివి. ఇంకా నేను చెప్పాను కదా కిచెన్ వైప్స్, ఇవైతే హండ్రెడ్ రూపీస్కి త్రీ వచ్చాయి. దీంతో కిచెన్ క్లీన్ చేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా నేను సర్దుకునే లోపైతే నెయ్యి కూడా కాగిపోయింది. చూడండి, మంచిగా కాగిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇది చల్లారిన తర్వాతనైతే ఒక డబ్బాలో వేసేసుకుంటాను. మనము ఎప్పుడైనా ఇలాంటి స్టీల్ స్టీల్ వాటికి స్టిక్కర్స్ వస్తాయి కదా, వాటిని డైరెక్ట్ తీయకుండా ఇలా కొంచెం వేడి చేసి తీయండి, ఈజీగా వచ్చేసాయి. అలా కాకుండా మనము తడిపి తీయడం వల్ల అస్సలు రాదు. ఇలా అయితే ఈజీగా వన్ మినిట్లో వచ్చేస్తుంది. ఇంకా ఈవినింగ్ అయితే తినడం కోసము సేమ్యా చేసేసుకుందామని అయితే డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పెట్టేసుకుంటున్నాను. ఈరోజైతే రోస్టెడ్ సేమ్యాతో చేద్దామని చేసేసాను.
డ్రై ఫ్రూట్స్ మంచిగా వేయించేసుకొని అందులోనే కొంచెం సేమియా వేసేసుకొని నెయ్యిలో కాస్త వేయించుకుంటున్నాను. ఇది ఎక్కువగా వేయించిన అవసరం లేదు, ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది. ఇది వేయించిన తర్వాత ఇందులో పాలు వేసేసుకొని పాలు కాస్త మరిగిన తర్వాత ఈ సేమియాను వేసేసుకొని కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది. నాకైతే రోస్టెడ్ సేమియా కంటే నార్మల్ సేమియా టేస్టే బాగా అనిపించింది. ఇదేమంత టేస్టీగా అనిపించలేదు, అదైతే చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యి కూడా చల్లారిపోయింది. దీనిని ఒక డబ్బాలో వేసేసుకుంటున్నాను. ఇంట్లో అయితే చాలా నెయ్యి ఉంది, ఇంట్లో మేము ఎక్కువగానే వాడతాము నెయ్యి. ఇది మొత్తం చల్లారిన తర్వాతనైతే మూత పెట్టేసుకోవాలి. ఏదైనా మనము వేడి మీద మూతలు పెట్టకూడదు. సేమియా కూడా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడైతే వన్ కప్ షుగర్ని అయితే వేసేసుకుంటున్నాను. నేను వన్ కప్పు సేమియా తీసుకుంటే వన్ కప్పు షుగర్ని వేసేసుకున్నాను. ఇంకా కొంచెం ఇలాచీ వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కొంచెం వేసేసుకున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. నెయ్యి అయితే మొత్తం పక్కన పెట్టేసుకుంటాను. ఇది కాస్త చల్లారిన తర్వాత లాస్ట్లో అయితే డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంతేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ ఇవ్వండి. సేమ్యా ఎప్పుడు గట్టిపడకుండా ఉండాలంటే మనము చల్లారిన పాలని వేసేసుకోవాలి. అది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలని వేసేసుకుంటే మనకు సేమ్యా గట్టిపడకుండా ఇలా వాటర్ లాగా ఉంటుంది. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనకు గట్టి పడితే తినాలనిపించదు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి please. Thank you for watching.